కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు కావస్తుంది. అయితే ఈ 10 నెలల కాలంలో తిరుపతి ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఏ ఏ హామీలు అమలు చేశారు, ఇక చేయాల్సిన హామీలు ఏమున్నాయి, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే దిశగా తమ ప్రభుత్వం పనిచేస్తుందంటున్న తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులతో మా Tirupati bureau Kiran face to face.
ఈ రోజుకి 10 నెలలు కావస్తున్నా ఇప్పటికీ తిరుపతిలో ఎటువంటి అభివృద్ధి చోటు చేసుకుంది అనే అంశంపై మనతో మాట్లాడడానికి తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే 10 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు ఈ 10 నెలల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, ఇంకా రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం?
ఖచ్చితంగా కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పారో అవన్నీ చేస్తుంది, చేసింది. ఈ 10 నెలల కాలంలోనే మనం అందరూ కూడా చూస్తున్నాం, చెప్పినవన్నీ పూర్తి చేస్తున్నారు. ఖచ్చితంగా కూడా తిరుపతిలో జరిగిన అవకతవకలు, టీడీఆర్ బండ్ల విషయంలో శాఖాపరమైన పనిష్మెంట్లు ఖచ్చితంగా జరుగుతుంది. దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీ కమిటీ చేసింది. విజిలెన్స్ ఎంక్వైరీ కమిటీలో ఏదైతే అవకతవకలు జరిగాయో అవి నిరూపిస్తూ బయట వచ్చిన వెంటనే శాఖాపరమైన చర్యలు జరుగుతాయనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నిన్న చూసుకుంటే విద్యుత్ ఛార్జీలు పెంచారంటూ కూడా వైసీపీ నాయకులు వీధి నాటకాలు వేస్తూ కూడా ప్రదర్శించారు. దీన్ని మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, మరి ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మరి నారా లోకేష్, వీళ్ళందరూ ఫోటోలు పెట్టి ఆ విధంగా చేయడం ఎంతవరకు సంభవం అంటారు? దీన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారు?
అది ఇందాక కూడా నేను తెలియజేశాను, ఇప్పుడు కూడా మళ్ళా చెప్తున్నాను. వీధి నాటకాలకు, డ్రామాలకు కరుణాకర్ రెడ్డికి నేతిలో పెట్టిన విద్య. కరుణాకర్ రెడ్డి ప్రోద్బలంతోనే తనయుడు అభినయ్ రెడ్డి వినాయక్ సాగర్ పార్కులో, అది కూడా ఉదయం 6 గంటలకు వాకర్స్ దాదాపు 1000 మంది వస్తారు. వాళ్ళందరూ కూడా చూడాలని ఒక డ్రామా మాదిరి సెట్ చేసుకొనేసి జుట్టు పెంచుకొని విద్యుత్ ఛార్జీలు పెంచారని ఒక వీధి నాటకం చేశారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ 10 నెలల కాలంలో విద్యుత్ ఛార్జీలు పెంచలేదు. ఎన్డీఏ కూటమి చెప్పిన మాటకు కట్టుబడి ఉంది. నువ్వు అది తెలుసుకొని డ్రామాలు వేస్తే నువ్వు చెప్పింది వింటారు. అబద్ధాలు డ్రామా రూపంలో చేసినా, సినిమా రూపంలో చేసినా, ఏది చేసినా తిరుపతి ప్రజలు కరుణాకర్ రెడ్డిని, అభినయ్ రెడ్డిని నమ్మే పరిస్థితిలో లేదు. దానికి తగిన గుణపాఠం కూడా మొన్న ఎన్ని బుద్ధి చెప్పారు. అది తేరుకునే సమయం 10 నెలలు పట్టింది. ఇప్పుడు వీధి నాటకాల కోసం డ్రామా వచ్చింది, కట్టిబెట్టాలనేసి కూడా నేను తెలియజేస్తున్నా. తెలియకుండా అభినయ్ రెడ్డి మాట్లాడింది కరెక్ట్ కాదు, ప్రజలు హర్షించరు. ఇంకొకసారి కూడా చెప్తున్నా, ఇటువంటి డ్రామాలు నాటకాలు తెలియకుండా చేస్తే తిరుపతి ప్రజలు రాబోయే రోజుల్లో నీకు రాజకీయ భిక్ష లేకుండా చేశారు మొన్న, ఇంకా పూర్తి సమాధి చేస్తారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి ఇంకోటి, సూపర్ 6లో భాగంగా ఇప్పటికే కొన్ని పథకాలు అయితే అమలు చేశారు. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయండి. ఉచిత బస్సు కావచ్చు, ఇలాంటివన్నీ, ఇవన్నీ ఎలాగా చూస్తారు?
ఇప్పటికే చెప్పినవన్నీ చాలా వరకు చేశారు.
పెన్షన్లు 3,000 నుంచి 4,000 చేశారు. గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మహిళలకు ఇచ్చారు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఆకలి వాళ్ళందరికీ కూడా కడుపు నిండా ఓ పూటకు 5 రూపాయలకే ఉచిత పూటకు 5 రూపాయలకే భోజనం సంతృప్తికరంగా పెట్టే విధాన్ని ప్రభుత్వం ప్రోత్సహించింది. ఇవన్నిటిని కూడా వన్ బై వన్ చేస్తోంది. ఒక పక్క అమరావతి అభివృద్ధి, ఇంకొక పక్క పోలవరం, ఇవన్నిటి కూడా అభివృద్ధి కంటికి తెలిసినట్టుగా జరుగుతూ ఉంది. ప్రతిరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు దీనిపైన ప్రక్షాళన చేసి ఏ రోజు ఎక్కడ అవకతవకలు జరగకుండా పకడ్బందీగా జరగాలనేసి ఒక మాస్టర్ ప్లాన్తో, ఒక అనుభవంతో ముందుకెళ్తున్నారు, నెరవేరుస్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
మొత్తం మీద ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పథకాన్ని కూడా అమలు చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి ముఖ్యమంత్రితో పాటు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కదాన్ని సమీక్షించి ప్రతి ఒక్కదాన్ని ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేదానికి ఖచ్చితంగా కొంచెం టైం పడుతుంది. అందులో భాగంగా ఇప్పుడు లేటు కూడా అవుతుందని చెప్పేసి కూడా తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, Raj News, తిరుపతి.